హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వేణు. ఈరోజు మన గార్డెన్లో ఈ మొక్కలకి ఈ వర్షాకాలం వచ్చింది కదండి, గొంగళి పురుగులు అటాక్ అవుతున్నాయి కదా, నేను చూపించాను కదా మీకు అటాక్ అవుతున్నాయి కదా. వాటిని మనం ఇప్పుడు ఏది స్ప్రే చేస్తే ఈ గొంగళి పురుగు పోతుంది అన్నది నేను మీకు వీడియోలో ముందర చెప్పాను. అయితే ఇప్పుడు ఈరోజు నేను వేప నూనె చేసుకుంటున్నానండి. నా గార్డెన్కి చిన్నగా ఎఫెక్ట్ అయ్యింది. వేప నూనె చాలా పవర్ఫుల్ అండి ఇది, అందుకనే చెప్పి ఇగోండి రెండు లీటర్ స్ప్రే బాటిల్కి చిన్న మూతడు వేసాను నేను, అది సరిపోద్ది. మీరా షాంపూ మనం కుంకుడుకాయ రసం లేనప్పుడు మీరా షాంపూ ఉపయోగించవచ్చు. మీరా షాంపూ తోటి కుంకుడుకాయ రసం ఏమన్నా వేసుకోవచ్చు, మీరా షాంపూ అన్నా వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ఇప్పుడు నేను అర్జెంటుగా చేయాలి కాబట్టి మీరా షాంపూ పట్టుకొని వచ్చేసాను. ఇప్పుడు ఈ ఒక రెండు లీటర్లకి ఒక మీరా షాంపూ వేయాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇది కూడా ఇలా గిలకొట్టుకోవాలండి, ఎందుకంటే షాంపూ ఈ నూనె మనకి ఏమవుతుందంటే వేప నూనె నీటిలో తేలిపోద్ది. మనం ఇందులో డిష్ వాష్ చేస్తారు చాలామంది. అయితే నేను మీరా షాంపూనే వేస్తాను. నాకు ఇంతకుముందు చాలాసార్లు నేను చే స్ప్రే చేశాను, నాకు చాలా బాగా పనిచేసింది మొక్కలకి. వేయగానే మొక్కలు ఎఫెక్ట్ వెంటనే తొలగిపోయింది. అంటే చిన్నగా ఉంది కాబట్టి నాకు గార్డెన్ అంతా బాగానే ఉంది. ఒక దిక్కునే దొండపాతికి వచ్చిందండి, ఆ వంగ మొక్క ఒకటే తిన్నది. ఆ రెండిట్ల కోసం నేను ఇది ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువగా మనకి తోట అంతా ఉందనుకోండి, అప్పుడు మనం కొంచెం వెల్లుల్లిపాయ రసం అవన్నీ ఇంకా యాడ్ చేసుకొని మనం ఇందులో కలుపుకొని అప్పుడు మొత్తం కొట్టుకోవాలి. ఎందుకంటే మొత్తం తోట అంతా ఉంటే ఎక్కువగా ఉన్నట్టే కదా. ఇప్పుడు మనకి ఏంటంటే ఓన్లీ దొండపాతికే వచ్చింది నాకు, ఓన్లీ వంగ మొక్క అంతే, రెండే స్ప్రే చేస్తాం కదా. అంటే అన్నిటి మీద మనం స్ప్రే చేసుకుంటాం. అంటే కూరగాయలు ఏమైనా ఉంటే కోసేసుకుంటే, అంటే బెండకాయలు వెంటనే వచ్చేస్తాయి, కొయ్యకపోతే ముదిరిపోతాయి. అందుకని ఏమైనా ఉంటే కోసేసుకొని స్ప్రే చేసుకోవడం బెటర్, ఎందుకంటే మళ్ళీ వాటి మీద పడతాయి, మళ్ళీ ఎఫెక్ట్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనకు మెయిన్ అన్నిటికీ కొట్టుకోవాలి. నేను ఇలా స్ప్రే చేస్తే ఒక దాని మీద పడితే నాలుగు వాటి మీద పడుతుంది అన్నమాట. అందుకని ఎక్కువగా ఇలా పెట్టుకొని చేస్తాను. ఇది ఎఫెక్ట్ అయింది. ఇది దొండపాదు. ఇలాగ ఆకు మొత్తం తడవాలండి పూర్తిగా, స్నానం చేసినట్టు చేపిస్తేనే మనకి బాగా పనిచేస్తుంది. అలాగే ఆకు వెనకాతల కూడా మనం చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్నానం చేసినట్లు చేయించేసుకోవాలండి, ఎందుకంటే బాగా ఇప్పుడు మన గొంగళి ఉంది కదా, ఆకు వెనక్క కూడా మనం స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఆకు వెనకాతల ప్రతిదీ కూడా పురుగులు ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి మనకి, మిల్లీ బగ్స్ కానీ ఏదైనా సరే. ఇలాగా మొత్తం స్నానం చేయించినట్టు కొట్టుకోవాలి. కొంచెం మొదలకు కూడా నేను కొడతాను.
ఇదిగోండి కనుపు చిక్కుడు నేను గొంగళే తీసాను కదా దీనికి. ఇగో బెండ, దీనికి ఏమీ లేదు, ఎఫెక్ట్ లేదు. కానీ మళ్ళీ వెంటనే మనం కొట్టుకుంటే బెటర్ కదా. ఆకులు వెనకతర కూడా మనం చక్కగా కొట్టుకోవాలండి. ఎందుకంటే ఆకులు వెనకతర గుడ్లు పెడతాం, ఈ గొంగళి పురుగులు, ఈ మిల్లీ బగ్స్ ఇవన్నీ కూడా ఆకులు వెనకతర అటాక్ చేస్తాయి బాగానే. ఇలా మొదలకు కూడా కొంచెం పోసుకోవాలండి, ఎందుకంటే మొదలు కూడా ఏమన్నా ఉన్నా చక్కగా పోతాయి అన్నమాట. మనకు కనపడని పురుగులు ఉంటాయి, గొంగళాలు అవి కూడా రాలిపోతున్నాయి. చూసారా గొంగళ రాలిపోయింది, చూసారా గొంగళ గొంగళ ఇక్కడే అటాక్ చేసింది బాగా నాకు. మొత్తం ఆకంతా తినేసింది. వర్షాలకేమో పైకి ఎక్కలేము, మనం చూసుకోకపోతే ఇలా గొంగళాలు అటాక్ అవుతూ ఉంటాయి. ముందు జాగ్రత్తగా మనం వారానికి ఒకసారి ఏదో ఒకటి స్ప్రే చేసేసుకుంటే ఇంక ఈ ప్రాబ్లం మనకు రాదండి. ఇంకా ఎప్పుడు అలాగే చేసేవాళ్ళం, కాకపోతే కొంచెం నాకు బిజీగా ఉండటం, వర్షాలు రావడం అన్నీ కూడా ఇబ్బంది అని అనిపించి చేయటానికి అవ్వలేదు. ఇదిగోండి, ఇది మొన్న పడిలేసిన మొక్క అండి. ఇది మొన్నటిది. అది వైట్ వంకాయ అయితే నిరుడిది, అది పడిలేసిన మొక్క అది. ఇదైతే మొన్నే వేరే దిక్కునుంటే దీన్ని తీసుకొచ్చి ఇందులో వేసాను. చూడండి పూత వస్తుంది. ఇదిగోండి టమాటా కూడా వచ్చాయి. ఇదిగోండి పొన్నగంటి మొన్న తెచ్చి వేసాను నేను, చిగురు వచ్చేసి బతికేసి వర్షాకాలం బతికేస్తాయి అంటానికి ఇగోండి ఇలాగన్నమాట. వర్షాకాలం అన్నమాట మనకు బతికేసిన పొన్నగంటి, కంటికి మంచిదండి ఇది పొన్నగంటి. ఇంకా వాన పూర్తిగా పోలేదండి, అందుకని చెప్పేసి ఆ ఎక్కడైతే ఎఫెక్ట్ అయిందో అక్కడ వరకే నేను స్ప్రే చేశాను. ఎందుకంటే వాన ఏడ్చాక మళ్ళీ చెయ్యాలి, ఎందుకంటే వానకి దిగిపోద్ది కదా, పని చేయదు. కాకపోతే మెయిన్ ఏంటంటే ఏదో గొంగళ పురుగుని అటాక్ చేస్తుంది కాబట్టి అందాకాల మనం సేఫ్టీ కోసం చేశాను. మళ్ళీ ఇగో చినుకులు పడుతున్నాయండి, ఎందుకంటే వాన వస్తే మనం స్ప్రే చేసిన పని చేయదు, ఎందుకంటే అంతా కిందకి దిగిపోద్ది కాబట్టి. అందుకని మళ్ళీ వాన వెలిసాక మళ్ళీ చేసుకోవాలి. వాన రానప్పుడు అయితే పర్వాలేదు, మనకి ఏంటంటే అటాక్ చేసింది అర్జెంటుగా మనం ఇవ్వాలి కాబట్టి ముందర ఒకసారి చేసాను. మొత్తం తోట అంతా చేయలేదండి, ఎందుకంటే ఎక్కడ అటాక్ అయింది అక్కడే చేశాను. వర్షం వెలిసాక మళ్ళీ సాయంత్రం మళ్ళీ చేయాలి.
ఈ వేప నూనెకి రెండు వందల రకాల పురుగులను చంపే గుణం ఉందండి. అందుకని చెప్పేసి ఈ వేప నూనె చాలా బాగా పనిచేస్తుంది మనకి. అసలు వేప నూనె వాడితే చాలా బాగుంటుంది. మనకి వారానికి ఒకసారి కంపల్సరీ మనం అటాక్ అవుతే కనుక వారానికి ఒకసారి ఇవ్వండి మన గార్డెన్లకి. లేదంటే పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు వేప నూనె. మిగతా టైంలో పసుపు, ఇంగువ, పుల్లటి మజ్జిగ ఇలాంటివి కూడా ఇస్తే కాపు నిలబడుతుంది. మనకి వంకాయల్లో పురుగు వస్తుంది కదండి, ఆ పురుగు మన ఇంగువ వల్ల పోతుంది అన్నమాట. ఆ పురుగు రానివ్వదు. అలాగే మొదలు కూడా కొంచెం ఇంగువ నీళ్ళు అలా పుల్లటి మజ్జిగ, పసుపు, ఇంగువ కలిపిన నీళ్ళు అలా మొదలు కూడా వేస్తే వంకాయలోంచి పురుగు రానివ్వదండి. వంకాయల్లో మనకి పుచ్చి రాకుండా ఉండాలంటే మనం ఇంగువ నీరు, పసుపు, ఇంగువ అవన్నీ కూడా మనం మొదలు కూడా పోసుకుంటే వంకాయలు పుచ్చి రాదండి. వంకాయ కూడా బాగుంటుంది. ఎందుకంటే అది నేను చాలాసార్లు నేను గమనించాను కాబట్టి నేను చెప్తున్నాను. నేను గమనించిన తర్వాతే మీకు చెప్తున్నాను. నేను ప్రతిదీ నేను ముందర ప్రయోగం చేసాకే మీకు చెప్తాను. ఈ వేప నూనె, ఈ మీరా షాంపూ, ఈ ఇంగువ, పసుపు, మజ్జిగ ఇవన్నీ నేను ట్రై చేస్తాను కాబట్టి మీకు చెప్తున్నాను కాబట్టి మీకు చెప్పానండి. మీరు ట్రై చేయండి. ఈ వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.